అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ 11. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే లగేజ్ తీసుకుని బయటకు వచ్చేసరికి వీళ్ళ కోసం కార్ రెడీగా ఉంటుంది. భూమిని తీసుకుని డైరెక్ట్గా హోటల్కి తీసుకుని వెళ్ళిపోతాడు. భూమికి ఆకాష్కి అటాచ్ రూమ్ తీసుకుంటాడు. భూమి, ఇదే నీ రూమ్, దీనికి అటాచ్ అయ్యి నా రూమ్ ఉంది. నువ్వు ఇక్కడ భయపడతావు, అందుకే ఇలా తీసుకున్నా, నీకు ఓకే కదా? హా ఆకాష్ గారు, ఇదే బెటర్, నాకు కూడా ధైర్యంగా ఉంటుంది. సరే నేను నా రూమ్కి వెళ్తున్నా, నువ్వు కూడా ఫ్రెష్ అవ్వు, ఏదైనా తినేసి పడుకుందాం, మళ్ళీ రేపు మార్నింగ్ వర్క్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఆకాష్ వెళ్ళగానే లగేజ్ నుండి డ్రెస్ తీసుకుని వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. లోపలికి రావచ్చా? హా రండి ఆకాష్ గారు, రెడీ అవుతూ చెప్తుంది. లోపలికి వచ్చి హెయిర్ సెట్ చేసుకుంటున్న భూమిని చూస్తూ నవ్వుకుంటాడు. ఏంటి అలా నవ్వుతున్నారు? నన్ను ఈ డ్రెస్లో చూస్తే మీకు నవ్వొస్తుంది కదా, అందుకే ప్రియాకి ఆంటీకి ఎంత చెప్తున్నా వినకుండా నా లగేజ్ మొత్తం ఈ డ్రెస్లతో నింపేశారు అని మిర్రర్లో చూస్తూ చెప్తుంది. వాళ్ళు ఈ డ్రెస్సులు పెట్టి మంచి పని చేశారు, చూడు ఎంత బాగున్నావో ఈ డ్రెస్లో అని మిర్రర్లో చూపిస్తూ చెప్తాడు. నిజంగా బాగున్నానా, లేకపోతే నేను ఫీల్ అవుతా అని అలా చెప్తున్నారా అంటుంది. నిజంగా చాలా బాగున్నావు, నువ్వు ఏ డ్రెస్లో అయినా బాగుంటావు, పద నాకు ఆకలిగా ఉంది, ఏమైనా తిందాం అని చెప్పి భూమిని తీసుకుని కిందికి వెళ్తాడు ఆకాష్. చెప్పు ఏం తింటావు, ఏం కావాలి నీకు అని మెనూ చూస్తూ అడుగుతాడు. ఏం తింటాను నా బొంద, వీటి పేర్లు కూడా నోరు తిరిగి చావటం లేదు, ఒక్కటి కూడా నాకు తెలిసిన ఐటెం లేదు, ఏం తినాలి అని ఏడుపు ముఖం పెట్టుకుని చెప్తుంది. సరే ఏడవకు, ఏదో ఒకటి నేనే ఆర్డర్ చేస్తా అని భూమికి నచ్చేలా స్పైసీగా ఉన్న ఐటెం ఒకటి ఆర్డర్ చేస్తాడు. నువ్వు తినేవి ఇవి ఒకటే ఉన్నాయి ఇక్కడ, తిని చూడు ఎలా ఉందో అని అవి తింటూ చెప్తాడు. ఓకే అని ఒక స్పూన్ నోట్లో పెట్టుకొని ఆ కారం కారం మంట అని గటగటా నీళ్లు తాగేస్తుంది. ఏమైంది, చాలా కారంగా ఉన్నాయా నీకు? కొంచెం స్పైసీ ఇష్టమని ఇది ఆర్డర్ ఇచ్చాను, సారీరా, బాగా కారంగా ఉందా? ఆగు, ఈ స్వీట్ కొంచెం తిను, మంట తగ్గుతుంది అని భూమి నోట్లో పెడతాడు. స్వీట్ తిన్నాక అప్పుడు కొంచెం మంట తగ్గుతుంది. ఓర్ నాయనో, ఇంత కారంగా ఉందేంటి ఆకాష్ గారు, వామ్మో నాకేం వద్దు ఆకాష్ గారు అంటుంది భూమి. సరే ఉండు అని మిల్క్ ఆర్డర్ చేసి, ఈ మిల్క్ తాగు, ఏం తినకపోతే ఆకలేస్తుంది, నిద్ర కూడా పట్టదు. మిల్క్ తాగేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. ఉదయం తొందరగా లేచే అలవాటున్న భూమి ఎప్పటికిలా ఉదయం లేచి ఫ్రెష్ అయ్యి రూమ్లో ఉన్న విండో ఓపెన్ చేసింది. చుట్టూ మొత్తం పొగ మంచుతో కప్పి ఉన్న ప్యారిస్ చూడగానే భూమి కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తుంది. వావ్, ఎంత బాగుంది, సినిమాలో చూడటమే కానీ రియల్ లైఫ్లో చూస్తాను అనుకోలేదు.
చలిగా ఉండటంతో చేతులు రబ్ చేసుకుంటూ ఆ క్లైమేట్ని చూస్తూ అక్కడే నిలబడిపోయింది. గుడ్ మార్నింగ్ భూమి అని కళ్ళు నలుముకుంటూ వచ్చి భూమి పక్కన నిలబడతాడు ఆకాష్. గుడ్ మార్నింగ్ ఆకాష్ గారు, క్లైమేట్ చాలా బాగుంది, ఒకసారి అటు చూడండి ఎంత బాగుందో కదా అని విండో వైపు చూపిస్తుంది. బాగుంది అని కొంచెం సేపు అక్కడే ఉండి ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళగానే నిన్న తిన్న ఫుడ్ గుర్తొచ్చి, వామ్మో మీరు టిఫిన్ చేయండి, నేను మిల్క్ తాగుతాను, నాకు ఇంకేం వద్దు అని చెప్తుంది. భూమిని చూసి నవ్వుకొని, ఎందుకు భయపడుతున్నావు, నువ్వు ఇక్కడేం తినాల్సిన పని లేదు అని భూమిని కారులో కూర్చోమని తను డ్రైవింగ్ సీట్లో కూర్చొని డ్రైవ్ చేస్తుంటాడు. ఇక్కడ మనకి కారు ఎక్కడిది ఆకాష్ గారు అని అడుగుతుంది భూమి. ఇది మా ఫ్రెండ్ కార్, మనం ఉన్నన్ని రోజులు నా దగ్గరే ఉంచుకోమని నిన్న కార్ కీస్ ఇచ్చేసి వెళ్ళాడు. ఓ, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం? నువ్వు ఇక్కడ తినలేకపోతున్నావు కదా, ఇలాగే ఇక్కడ ఉన్నన్ని రోజులు తినకపోతే నీ హెల్త్ పాడవుతుంది. అందుకే ఇక్కడికి దగ్గరలో ఇండియా రెస్టారెంట్ ఒకటి ఉంది, అందులో మన ఫుడ్ ఉంటుంది, హ్యాపీగా తినొచ్చు అని కార్ పార్క్ చేస్తూ చెప్తాడు. అవునా, thanks Akash గారు, నా కోసం నా హెల్త్ కోసం ఇంతలా ఆలోచించారు అని మనసులోనే మురిసిపోతుంది. లోపలికి వెళ్ళి ఫుడ్ రాగానే బాగా ఆకలిగా ఉండేసరికి ఫాస్ట్గా తినేస్తుంది. ఇంట్లో ఉంటే తెలియదు కానీ ఇలాంటి ప్లేస్కి వస్తేనే ఫుడ్ వాల్యూ తెలుస్తుంది ఆకాష్ గారు అంటుంది భూమి. నిజమే, ఇంట్లో ఉన్నప్పుడు మమ్మీ అది తిను ఇది తిను అని ఏదో ఒకటి పెడుతుంటే తెలిసేది కాదు, ఇప్పుడు ఫుడ్ వాల్యూ బాగా తెలుస్తుంది. నేను ఎంఎస్ చేయటానికి వెళ్ళినప్పుడు కూడా ఇంటి ఫుడ్ బాగా మిస్ అయ్యేవాడిని అని కార్ స్టార్ట్ చేస్తాడు. అలా వెళ్ళి వాళ్ళ ప్రాజెక్ట్కి సంబంధించిన వర్క్ కంప్లీట్ చేసుకుని రూమ్కి వచ్చేసరికి నైట్ అవుతుంది. అలానే 4 రోజులు గడిచిపోతాయి. ఇద్దరికి అసలు టైం లేకుండా వర్క్తోనే గడిచిపోతుంది. రోజులానే వర్క్ ప్లేస్లోకి వెళ్ళిపోయారు భూమి. భూమి, నీకు ఒకటి చెప్పాలి, నువ్వు టెన్షన్ పడకుండా విను. ఇప్పుడు క్లయింట్స్ వస్తారు, డిజైన్స్ నువ్వు వేసావు కాబట్టి వాళ్ళకి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి నువ్వు అని బాంబు పేలుస్తాడు. ఏంటి, వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలా? మీరు ఇలా చెప్తారేంటి ఆకాష్ గారు, నా వల్ల కాదు. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నేను ఇలా ప్రజెంటేషన్ చేయలేదు, నా వల్ల కాదు అని టెన్షన్ పడుతూ చెప్తుంది. అరే, అన్నింటికీ ఇలా టెన్షన్ పడితే ఎలా భూమి? నువ్వు వేసిన డిజైన్స్ గురించే కదా, నువ్వు తలుచుకుంటే చెప్పగలవు, నీలో ఆ టాలెంట్ ఉంది. ఫస్ట్ నువ్వు టెన్షన్ తగ్గించుకో, ఈ వాటర్ తాగు అని వాటర్ తాగించి, చూడు భూమి, నువ్వు ఇప్పుడు చెప్పలేకపోతే ఇప్పటి వరకు మనం చేసింది మొత్తం వేస్ట్ అవుతుంది, నువ్వే ఆలోచించు, నువ్వు టెన్షన్ పడాల్సిన పని లేదు, నువ్వు ఈజీగా చెప్పగలవని భూమికి ధైర్యం చెప్తే అప్పుడు ఓకే మీరు ఇక్కడే ఉంటారు కదా అంటుంది భూమి.
నేను ఇక్కడే ఉంటాను. అలా అయితే ఓకే అంటుంది భూమి. గుడ్, మా భూమి బంగారం, పద అని మీటింగ్ హాల్కి భూమిని తీసుకుని వెళ్తాడు. ఓకే, ఆల్ the best అని చెప్పేసి అక్కడే చైర్లో కూర్చుని భూమి చెప్పేది వింటున్నాడు. మొదట టెన్షన్ పడినా తర్వాత మెల్లిగా భయం పోయి హ్యాపీగా నవ్వుతూ వాళ్ళకి అర్థమయ్యేలా డిజైన్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. భూమి చెప్పే విధానం, నవ్వుతూ ఎక్స్ప్లెయిన్ చేసే పద్ధతి వాళ్ళకి బాగా నచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి వెల్డన్ మిస్ భూమి, మీ డిజైన్స్ మాత్రమే కాదు మీ ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా బాగుంది అని అక్కడ వాళ్ళందరూ మెచ్చుకుంటారు. Thanks అని చెప్పేసి ఆకాష్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. సూపర్ భూమి, చాలా బాగా చెప్పావు, చూసావా అనవసరంగా భయపడ్డావు, వాళ్ళందరికీ బాగా నచ్చింది అని చెప్పేసి అక్కడ ఫార్మాలిటీస్ పూర్తి చేసి బయటికి వస్తుంటే మిస్ భూమి వెయిట్ అని పరిగెత్తుతూ వచ్చి, నా పేరు భార్గవ్, మీ ఎక్స్ప్లెనేషన్ బాగా నచ్చింది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఎప్పుడైనా మా కంపెనీలో వర్క్ చేయొచ్చు, this is my visiting card అని భూమి చేతిలో పెట్టేసి వెళ్తాడు. భూమి, నీకు ఫాలోయింగ్ ఎక్కువైంది, వెళ్తావా వాళ్ళ కంపెనీలోకి, సాలరీ ఎక్కువ ఇస్తారని కావాలని అంటాడు. జోక్ చేసింది చాలా ఆకాష్ గారు, నేనెప్పుడు ఇక్కడ వర్క్ చేయాలి, ఈ వారం రోజులే బోర్ వస్తుంది ఇక్కడ, అలాంటిది ఎప్పటికీ ఇక్కడ వర్క్ చేయాలంటే మనతో కాదు, అయినా మీ కంపెనీలో వర్క్ చేయాలి నాకు, ఇంకెక్కడా వద్దు, నాకు మీ దగ్గర ఉన్నంత సేఫ్టీ ఎక్కడా ఉండదు ఆకాష్ గారు అని కారులో కూర్చుంటుంది. భూమి చెప్పిన దానికి సాటిస్ఫై అయ్యి చిన్నగా నవ్వుకుని హోటల్కి వెళ్ళిపోయారు. భూమి, ఈరోజు వర్క్ అయిపోయింది, మనకి 4 డేస్ తర్వాత చిన్న పార్టీ ఉంది, అది చూసుకొని నెక్స్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోదాం, ఆలోపు ఈ 4 రోజులు ప్యారిస్ మొత్తం చుట్టేసొద్దాం, ఏమంటావు అని రూమ్లోకి వెళ్తూ అడుగుతాడు. మీ మాటే నా మాట అంటాను అని వెళ్ళి బెడ్పై పడిపోతుంది. ఈరోజు మాత్రం నన్ను వదిలేయండి, నేను ఈరోజు మొత్తం రెస్ట్ తీసుకుంటాను, I'm so tired Akash గారు అని ముసుగు వేసుకుని పడుకుంటుంది. ఇక ఆకాష్ కూడా డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి ఒక స్లీప్ వేసేస్తాడు. కంటిన్యూగా ఫోన్ రింగ్ అవుతుంటే ముసుగులో నుండి ఫోన్ తీసుకుని హలో ఎవరు అని స్లీప్ వాయిస్తో మాట్లాడుతుంది భూమి. భూమి నేనురా. హా ఆంటీ, సారీ, నిద్రలో నెంబర్ చూసుకోలేదు ఆంటీ, ఏం చేస్తున్నారు అని వసుమతితో మాట్లాడుతుంది. తర్వాత రామకృష్ణతో మాట్లాడిన తర్వాత ప్రియా ఫోన్ లాక్కొని భూమితో గంటసేపు మాట్లాడుతుంది. ప్రియాతో మాట్లాడుతున్నప్పుడే మెలకు వచ్చిన ఆకాష్ ఎంతసేపటికి వాళ్ళ మాట లాగకపోయేసరికి భూమి చేతిలో నుండి ఫోన్ లాక్కొని, ఏ కోతి ఎంతసేపు మాట్లాడతావే, గంట నుండి మాట్లాడుతూనే ఉన్నావు, ఆ నోరు నొప్పి లేవటం లేదా? నీకు అంతగా మాట్లాడాలనిపిస్తే వెళ్ళి నా బావగాడితో మాట్లాడు, పాపం భూమి ఎందుకు తింటున్నావు అని ప్రియపై అరుస్తాడు. ఎందుకురా అన్నయ్య అంతలా అరుస్తున్నావు? నేను భూమితో మాట్లాడితే నీకేంటి? మాకు మాకు 100 ఉంటాయి, నీకెందుకు? నా ఇష్టం, మాట్లాడతా, మూసుకొని ఫోన్ మా వదినకివ్వు అని ఆకాష్ దుమ్ము దులుపుతుంది.
పక్క నుండి అంతా వింటున్న భూమి పగలబడి నవ్వుతుంది. రాక్షసి, నవ్వకు, దేనిలో అయినా దూరాలి కానీ మీ ఆడోళ్ళు మాట్లాడుకుంటే మాత్రం దూరొద్దు అని అర్థమైంది అని ఫోన్ భూమి చేతుల్లో పెట్టి, ఇదిగో అమ్మ ఎంతసేపైనా మాట్లాడు, నాకెందుకు అనుకుని ఫ్రెష్ అవటానికి వెళ్తాడు. వెళ్తున్న ఆకాష్ని చూసి నవ్వుకొని ప్రియాతో మరో గంట మాట్లాడి తను కూడా ఫ్రెష్ అయ్యి ఆకాష్ గదికి వెళ్తుంది. రా మేడం, అయ్యాయా మీ కబుర్లు అని సాగతీస్తూ అడుగుతాడు. అయ్యాయి ఆకాష్ గారు, అలా కిందికి వెళ్దామా, కింద పార్కుంది, కొంచెంసేపు వెళ్దాం అంటుంది. సరే పద అని ఇద్దరు వెళ్ళి పార్కులో కూర్చుంటారు. చల్లగా ఉంది కదా అని చేతులు రబ్ చేసుకుంటూ చెప్తుంది భూమి. నువ్వేంటి స్వెటర్ లేకుండా వచ్చావు? మర్చిపోయాను, ఎప్పట్లా వచ్చేశాను అని చలికి వణుకుతూ అంటుంది. సరే ఇది వేసుకో అని ఆకాష్ స్వెటర్ తీసి ఇస్తాడు. వద్దు ఆకాష్ గారు అంటుంది. వేసుకో, లేకపోతే ఇక్కడే గడ్డ కట్టేలా ఉన్నావు. నాది ఫుల్ హ్యాండ్ టీషర్ట్ కదా, నాకు లేకున్నా ఏం కదా, వేసుకో. ఇక చలికి తట్టుకోలేక వేసుకుంటుంది భూమి. అందులో నుండి ఆకాష్ పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంటే దానిని గుండెల నిండా నింపుకుంటూ ఆ క్లైమేట్ చూస్తూ ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ రాత్రి వరకు అక్కడే టైం స్పెండ్ చేస్తారు. ఆ తర్వాత కట్ చేస్తే ఉదయం లేచి భూమి గదికి వచ్చేసరికి క్యూట్ బుజ్జి కుక్క పిల్లల చలికి ముడుచుకొని పడుకున్న భూమిని చూడగానే ముద్దుగా అనిపించి భూమి పక్కన కూర్చొని, పడుకుంటే కూడా ఇంత క్యూట్గా ఉన్నావంటే బాబు అని భూమి బుగ్గలు నిమురుతూ, ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, అచ్చం చిన్న పిల్లల చీక్స్లా ఉన్నాయి అనుకుని మెల్లిగా భూమికి మెలకువ రాకుండా చిన్నగా కిస్ చేసి, భూమి భూమి లేరా? ఆకాష్ గారు మీరు అప్పుడే లేచి రెడీ అయ్యారా అని లేచి కూర్చుంటుంది. నేను అప్పుడే లేచాను, నువ్వు రెడీ అయితే స్టార్ట్ అవుదాం. ఇంతకీ ఎక్కడికి వెళ్దాం, ఏమైనా ప్లాన్ చేశారా అని జుట్టు ముడి వేసుకుంటూ అడుగుతుంది. కొన్ని ఆలోచించాను, అవైతే వెళ్దాం ఈరోజు, తర్వాత మిగిలినవి రేపు చూద్దాం అని కొన్ని ప్లేసెస్ చెప్తాడు. ఓకే ఆకాష్ గారు 10 minutes అని ఫాస్ట్గా రెడీ అయ్యి వస్తుంది. ఏంటి మేడం మళ్ళీ గెటప్ మార్చావు అని లాంగ్ అనార్కలి రెడ్ డ్రెస్ వేసుకున్న భూమిని చూస్తూ అడుగుతాడు. అవును ఆకాష్ గారు, ఎన్ని డేస్ అయింది మరి నాకు ఇష్టమైన డ్రెస్ వేసుకోక. అందులోనూ మీరు చెప్పిన లిస్ట్లో ఒక టెంపుల్ నేమ్ కూడా చెప్పారు. టెంపుల్కి జీన్స్లో వెళ్తే ఏం బాగుంటుంది, అందుకే ఇలా అని కారులో కూర్చుంటూ చెప్తుంది. అలా ఇద్దరు కలిసి 2 రోజులు మొత్తం ప్యారిస్ చుట్టేస్తారు. నెక్స్ట్ డే కూడా ఇంకొన్ని ప్లేసెస్ వెళ్దామని ప్లాన్ చేసి ఎప్పట్లానే భూమి రూమ్కి వచ్చి భూమిని లేపుతాడు. కానీ ఎంతకీ లేవకపోయేసరికి భూమి అని చేత్తో ముట్టుకోగానే ఒళ్ళు కాలిపోతుంది. ఓ గాడ్, ఇంతలా కాలిపోతుందేంటి అని కంగారు పడుతూ భూమి భూమి అని ఎంత పిలిచినా లేవకపోయేసరికి భయంతో అక్కడున్న హోటల్లో ఉన్న ఎమర్జెన్సీ డాక్టర్ని పిలిచి చూడమంటే, మీరు కాస్త బయటికి వెళ్ళండి అని ఆకాష్ని పంపించేసి చెక్ చేసి తనకి బాగా ఫీవర్ ఉంది అండ్ మీకు ఎలా చెప్పాలి అని నసుకుతుంటే, పర్లేదు చెప్పండి, ఏమైంది డాక్టర్?
అది తనకి మెన్సెస్ టైం అనుకుంటా, అందుకే దానివల్ల కూడా తనకి ఫీవర్ వచ్చినట్టుంది. ఆ అమ్మాయి స్పృహలోకి రావటం లేదు, ఎందుకు రిస్క్, తనని హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పేసి వెళ్ళింది. ఇక ఏం చేయాలో తెలియక భూమిని ఆ పొజిషన్లో చూడలేక అక్కడ వర్క్ చేసే లేడీ స్టాఫ్ని పిలిచి భూమి డ్రెస్ చేంజ్ చేపించి భూమిని ఎత్తుకొని కార్లో కూర్చోబెట్టి డ్రైవ్ చేయటానికి కూర్చున్నాడు. కానీ అసలు డ్రైవింగ్ చేయటానికి రావటం లేదు. చేతులు కాళ్ళు వణికిపోతున్నాయి. అయినా కష్టంగా ఎలాగోలా డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్కి తీసుకెళ్ళి భూమిని ఎత్తుకుని లోపలికి తీసుకువెళ్ళాడు. పేషెంట్ మీకేమవుతారు అని నర్సు వచ్చి అడుగుతుంది. అక్కడ రూల్స్ బాగా తెలుసు, హస్బెండ్ లేదా పేరెంట్స్ ఉంటేనే పేషెంట్ని జాయిన్ చేసుకుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ కేవలం స్టోరీ కోసం మాత్రమే రైటర్ గారు ఇలా రాశారు, ఓకేనా? ఆర్ఎస్ రూల్స్ బాగా తెలిసిన ఆకాష్ she my wife అని ఫామ్ తీసుకుని సైన్ పెట్టి నర్స్కి ఇచ్చేస్తాడు. డాక్టర్ చాలాసేపు చెక్ చేసి ఆకాష్ని పిలిచి చాలాసేపు ఆకాష్తో మాట్లాడుతుంది. డాక్టర్తో మాట్లాడి భూమి దగ్గరికి వెళ్ళేసరికి మెల్లిగా కళ్ళు తెరుస్తుంది. భూమి ఎలా ఉందిరా ఇప్పుడు అని భూమిని మెల్లిగా లేపి కూర్చోబెడతాడు. ఇప్పుడు ఓకే, కానీ నాకేమైంది ఆకాష్ గారు, హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చారు అని చుట్టూ చూస్తూ అడుగుతుంది. ఏం కాలేదు, కంగారు పడకు, నీకు ఫీవర్ వచ్చింది, ఎంత పిలిచినా లేవలేదు, అందుకే భయం వేసింది, హాస్పిటల్కి తీసుకొచ్చాను అంతే, టెన్షన్ పడకు, ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తారు ఓకేనా? నీకు ఇప్పుడు ఎలా ఉంది, స్టమక్ పెయిన్ ఏమన్నా ఉందా అని తల నిమురుతూ అడుగుతాడు. కొంచెం అని తల కిందికేసి మెల్లిగా చెప్తుంది. తగ్గిపోతుంది, ఇంజెక్షన్ చేశారు కదా అని భూమి పక్కన చైర్ వేసుకుని కూర్చుంటాడు. సారీ ఆకాష్ గారు, నా వల్ల మీకు ఇబ్బంది అవుతుంది కదా అంటుంది. ఏ మొద్దు, అలా మాట్లాడతావేంటి అని భూమి తల మీద ఒకటేసి, నాకు ఇలాంటి పరిస్థితి వస్తే నువ్వు అలానే ఇబ్బంది అని ఫీల్ అవుతావా అని అడుగుతాడు ఆకాష్. నేనెందుకు అలా ఫీల్ అవుతాను ఆకాష్ గారు అంటుంది భూమి. కదా, మరి నిన్ను చూసుకోవటం నాకెలా ఇబ్బంది అని ఫీల్ అవుతాను, నువ్వు అలాంటివి ఏం ఆలోచించకుండా రెస్ట్ తీసుకో అని భూమిని పడుకోబెడతాడు. ట్యాబ్లెట్ పవర్ ప్రభావం వల్ల మత్తుగా ఉండేసరికి నిద్రపోతుంది భూమి. భూమి పక్కనే కూర్చొని భూమి తల నిమురుతూ దీర్ఘంగా ఆలోచిస్తూ అక్కడే కూర్చున్నాడు ఆకాష్. భూమి లేచాక భూమికి మిల్క్ తాగించి ట్యాబ్లెట్ వేస్తుంటే అప్పుడే డాక్టర్ వస్తాడు. How are you భూమి, ఎలా ఉంది ఇప్పుడు అని భూమిని చెక్ చేస్తుంది. ఇప్పుడు ఓకే డాక్టర్, బాగానే ఉంది. ఓకే, మీరు ఇప్పుడు వెళ్ళొచ్చు, మెడిసిన్ మాత్రం రెగ్యులర్గా యూజ్ చేయాలి అని ఆకాష్ వైపు చూస్తూ చెప్తుంది. ఓకే డాక్టర్ అని భూమిని తీసుకొని వెళ్ళేసరికి ఈవినింగ్ అవుతుంది. ఆకాష్ గారు, నేను ఫ్రెష్ అవుతాను, నాకు చిరాగ్గా ఉంది. ఇప్పుడు నార్మల్ ఫేస్ వాష్ చేసుకో, స్నానం వద్దు భూమి. ప్లీజ్ ఆకాష్ గారు, నాకు రిలీఫ్గా ఉంటుంది అని టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళబోతుంటే సడన్గా కళ్ళు తిరిగేసరికి అక్కడే కూర్చుండిపోతుంది. ఆకాష్ వెళ్ళి, చెప్తే విన్నావా, ఇప్పుడు స్నానం చేయలేవు అంటే వినవు అని భూమిని లేపి బాత్రూంలో దింపి, నేను బయటుంటాను, లాక్ చేసుకోకు, నీదైపోతే పిలు, నేను తీసుకెళ్తా అని భూమికి టవల్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఆకాష్ చూపించే కేరింగ్కి భూమి కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఇక ఆకాష్ వెళ్ళగానే స్నానం చేసి డ్రెస్ వేసుకుని తల తుడుచుకుంటూ మంచం పైన కూర్చుని ఆకాష్ని పిలుస్తుంది. నీకు అసలు బుద్ధుందా భూమి? స్నానమే వద్దు అని కోప్పడితే ఏకంగా తల స్నానం చేశావు. ఫీవర్ ఇంకా తగ్గనే లేదు, నీకు భయం లేదు ఏం లేదు అని భూమిపై అరుస్తాడు. అరే ఏం కాదు ఆకాష్ గారు, ఇలాంటి టైంలో అలా ఉండకూడదు, మీకు తెలీదు అని చెప్పేసరికి సీరియస్గా భూమిని చూస్తూ, నిన్ను చూస్తే కొట్టాలనుంది, కానీ ఇప్పుడు నువ్వున్న పరిస్థితి చూసి ఆగుతున్నా, లేదంటే 4 వేసేవాణ్ణి, అప్పుడు నీకు బుద్ధొచ్చేది. అరే ఒక పక్క హెల్త్ ఇలా పెట్టుకుని పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావు అని డ్రయర్ తెచ్చి భూమి చేతిలో పెడతాడు. నువ్వు హెయిర్ ఆరబెట్టుకో, నేను టిఫిన్ తెస్తాను అని కోపంగా వెళ్తాడు. ఆకాష్ని చూసి చిన్నగా నవ్వుకొని హెయిర్ ఆరబెట్టుకుంటుంది. టిఫిన్ తెచ్చి ప్లేట్లో పెట్టి భూమికిస్తాడు. కొంచెం తినగానే తినాలి అనిపించక పక్కన పెట్టేస్తుంది. ఏంటి తినకుండా పక్కన పెట్టావు? తినాలని లేదు ఆకాష్ గారు, వద్దు అని లేవబోతున్న భూమిని ఆపి, ఇప్పుడు ఇది తినకపోతే నిజంగా దెబ్బలు తింటావు నాతో అని ఆకాష్ తీసుకుని బలవంతంగా భూమికి తినిపిస్తాడు. ఆకాష్ చూపిస్తున్న ప్రేమకి వాళ్ళ నాన్న గుర్తొచ్చి కళ్ళల్లో నుండి నీళ్లు కారుతాయి. అవి చూసిన ఆకాష్, ఏమైందిరా, నొప్పిగా ఉందా అని ప్రేమగా తల నిమురుతూ అడుగుతాడు. లేదు అని తల అడ్డంగా ఊపి ఆకాష్ భుజంపై తల పెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. భూమి కళ్ళు తుడిచి టాబ్లెట్ వేసుకుని పడుకో అని టాబ్లెట్ ఇస్తాడు. ఏంటి ఆకాష్ గారు ఇన్ని టాబ్లెట్స్ ఉన్నాయి, డబ్బులు వస్తాయని ఇన్ని టాబ్లెట్స్ రాశారా అని వాటిని కష్టంగా మింగుతూ అడుగుతుంది. అలా ఏం రాయరు ఇక్కడ, ఇవి రెగ్యులర్గా వాడాలి నువ్వు అని కొన్ని టాబ్లెట్స్ చూపిస్తూ చెప్తాడు. రోజు ఎందుకు ఆకాష్ గారు, నాకు ఫీవర్ అంతే కదా, 2 డేస్లో తగ్గిపోతుంది, దానికి రోజూ వేసుకోవటం ఎందుకు? నీకు ఎనర్జీ కోసం అంతే, రోజు వేసుకోవాలి. నేను చెక్ చేస్తా, రోజు వేసుకోకపోతే అసలు ఊరుకొని చెప్తున్నా, రెస్ట్ తీసుకో. నేను రెస్ట్ తీసుకోవటం తర్వాత, ముందు మీరు తినండి, మార్నింగ్ నుండి ఏం తినలేదు, నా కోసం అక్కడే కూర్చున్నారు అంటుంది భూమి. ప్లీజ్ ముందు ఏదో ఒకటి తినండి, లేకపోతే నేను ఊరుకోను అని బెదిరిస్తుంది. నేను తర్వాత తింటాను భూమి, నాకు ఆకలిగా లేదు. మీరు తినకపోతే నేను రెస్ట్ తీసుకోను, ఇలాగే కూర్చుంటా, మీ ఇష్టం అని మూతి ముడుచుకొని కూర్చుంటుంది. రాక్షసి, మొండిదానివి, తింటాన్లే అని ప్లేట్లో పెట్టుకొని తింటాడు. ఇప్పుడు ఓకేనా, తిన్నాను కదా, ఇక పడుకో అని భూమి పక్కన కూర్చుంటాడు. మా ఆకాష్ గారు గుడ్ బాయ్ అని ఆకాష్ బుగ్గ గిల్లి పడుకుంటుంది. భూమి చేసిన దానికి నవ్వుకొని భూమిని జోకుడుతూ భూమి పడుకునే వరకు అక్కడే ఉంటాడు. అలా 2 రోజులు భూమిని దగ్గరుండి చూసుకోవటం వల్ల భూమి తొందరగా కోలుకుంటుంది. ఆకాష్ గారు, మీరు ఈరోజు ఏదో పార్టీ ఉందన్నారు? హా భూమి, మా ఫ్రెండ్ రిసెప్షన్, నిన్ను తీసుకుని సరదాగా వెళ్దామనుకున్నా, కానీ ఇప్పుడు నీ సిచ్యువేషన్ బాలేదు కదా, అందుకే డ్రాప్ అయ్యాను అని భూమి చేతికి కాఫీ ఇస్తూ అంటాడు. అలా ఎందుకు డ్రాప్ అవుతున్నారు ఆకాష్ గారు, నేను రాకపోతే ఏంటి, మీరు వెళ్ళి రండి.
నిన్నొక్కదాన్ని ఇలా వదిలేసి అలా ఎలా వెళ్తాను భూమి అంటాడు ఆకాష్. ఏం కాదు ఆకాష్ గారు, మీ ఫ్రెండ్ అంతలా పిలిచినప్పుడు వెళ్ళకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కదా, మీరు వెళ్ళి రండి. నేను ఎలాగూ ఇప్పుడు పడుకుంటాను, మీరు ఇక్కడ ఉండేది ఏదో అక్కడికి వెళ్ళి రండి, మీకు కూడా మీ ఫ్రెండ్స్ అందరినీ కలిసినట్టు ఉంటుంది, వెళ్ళి రండి అంటుంది. ఏమోరా, నిన్నొక్కదాన్ని వదిలి వెళ్ళాలంటే మనసు రావటం లేదు అంటాడు ఆకాష్. నేను చెప్తున్నాను కదా, నేను ఉండగలను, మీరు వెళ్ళిరండి. మీరు నా కోసం ఇలా మీ ఫ్రెండ్స్ని మిస్ చేసుకోవటం నాకు ఇష్టం లేదు అంటుంది భూమి. వాళ్ళ ఫ్రెండ్ కూడా మరీ మరీ రమ్మని పిలిచేసరికి సరే వెళ్ళేసి వస్తాను, నువ్వు బయటకు కూడా వెళ్ళకు, డోర్ లాక్ చేసుకో, నేను జస్ట్ విష్ చేసి వచ్చేస్తా, ఎక్కువసేపు ఉండను, తొందరగానే వచ్చేస్తాను, నువ్వు పడుకో ఓకేనా అని రెడీ అయ్యి భూమికి మరీ మరీ జాగ్రత్తలు చెప్పి బయట నుండి లాక్ చేసుకుని వెళ్తాడు. ఆకాష్ వెళ్ళగానే వసుమతికి కాల్ చేసి కొద్దిసేపు మాట్లాడి తర్వాత వాళ్ళ చెల్లితో తాతయ్యతో మాట్లాడి టాబ్లెట్ వేసుకుని పడుకుంటుంది. తను పడుకున్న 10 నిమిషాలకి ఎవరో ఒక అబ్బాయి డోర్ లాక్ ఓపెన్ చేసుకుని వచ్చి భూమి ముక్కుకు మత్తు మందు ఉన్న నాప్కిన్ పెట్టేస్తాడు. వెంటనే భూమిని భుజంపై వేసుకుని వెళ్ళిపోతాడు. భూమికి మెలకువ వచ్చి మెల్లిగా కళ్ళు తెరుస్తుంది. కానీ మత్తుగా ఉండటంతో తల తిరుగుతుంది. కళ్ళు మసక మసకగా కనిపిస్తుంటే బలవంతంగా కళ్ళు ఓపెన్ చేస్తుంది. ఎదురుగా ఇద్దరు అబ్బాయిలున్నారు. అసలు నేను ఎక్కడున్నాను, ఎవరు మీరు, నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు అని భయంగా వాళ్ళని చూస్తూ అడుగుతుంది. మేడం అరవకండి, మా సార్ వస్తాడు, వెయిట్ చేయండి అని అక్కడున్న ఒక అబ్బాయి చెప్పేసి వెళ్తాడు. బయటికి వెళ్ళి వాళ్ళ సార్కి చెప్పగానే, హో తనకి స్పృహ వచ్చిందా అని స్టైల్గా నడుచుకుంటూ వస్తాడు. ఎవరు ఈ సార్, వచ్చేదెవరో అని డోర్ వైపు చూసిన భూమి కళ్ళు పెద్దవయ్యాయి. ధీరజ్ గారు అని తనకి తెలియకుండానే ఒక్కో పదం పలుకుతూ ఆశ్చర్యంగా చూస్తుంది. హే ఏంజల్ అనొచ్చి భూమికి ఎదురుగా కూర్చుంటాడు. మీరు నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అని భయం భయంగా అడుగుతుంది. ఎందుకు తీసుకొచ్చానంటే నిన్ను పెళ్లి చేసుకోవటానికి ఎత్తుకొచ్చాను ఏంజల్ అని నవ్వుతూ చెప్తాడు. అలా చెప్పగానే భూమి గుండె ఒక్కసారిగా ఆగినంత పనైంది. భయంతో కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. పెళ్ళేంటి ధీరజ్ గారు, అసలేం మాట్లాడుతున్నారు మీరు అని బొంగురుపోయిన గొంతుతో ఏడుస్తూ అడుగుతుంది. అవును ఏంజల్, ఏ రోజు నీకు నాకు పెళ్ళి, నువ్వంటే నాకు పిచ్చి, అందుకే పెళ్లి చేసుకుందామని తీసుకొచ్చాను అని తాపీగా చేతులు కట్టుకొని చెప్తాడు. మీకు ఇష్టం ఉంటే సరిపోతుందా, నా ఇష్టంతో పని లేదా మీకు? మీరంటే నాకు ఇష్టం లేదు, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను, నన్ను వదిలిపెట్టండి, నేను వెళ్ళిపోతాను, నా కోసం ఆకాష్ గారు ఎదురు చూస్తూ ఉంటారు అంటుంది భూమి.
ఎప్పుడైతే ఆకాష్ పేరు భూమి నోటి నుండి వినిపించిందో ధీరజ్ పిడికిలి బిగుసుకుంది. కళ్ళు పెద్దవి చేసి భూమి దవడని గట్టిగా ఒత్తుతూ, నీ ఇష్టంతో నాకు పనిలేదు, నీకు నేనంటే ఇష్టం లేదు అని తెలుసు, ఆ ఆకాష్ గాడంటే ఇష్టమని తెలుసు, అందుకే కదా వాడితో చెట్టా పట్టలేసుకుని తిరుగుతున్నావు. వాడి పక్కన నిన్ను చూస్తే నాకెలా ఉంటుందో తెలుసా, గుండె మండిపోతుంది. అందుకే అందరి ముందు ఘనంగా జరగాల్సిన మన పెళ్ళి ఇలా జరిపిస్తున్నా, అందుకే నేను ఎత్తుకొచ్చాను. నీ మెడలో తాళిపడితే చాలు, నువ్వు ఆ ఆకాష్ గాడు ఏం పీకలేరు, చచ్చినట్టు నాతో నువ్వే వస్తావు అని దవడని గట్టిగా ఒత్తుతూ చెప్తాడు. అంత గట్టిగా పట్టుకునేసరికి నొప్పితో కళ్ళ నుండి నీళ్లు కారిపోతున్నాయి. అసలేడు పాగటం లేదు. ప్లీజ్ ధీరజ్ గారు, మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను వదిలేయండి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను, నన్ను వదిలేయండి అని ఏడుస్తుంది భూమి. అస్సలు కుదరదు ఏంజల్, నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వు నాకే అని ఫిక్స్ అయ్యాను. మధ్యలో ఆ ఆకాష్ గాడు వచ్చాడు, నిన్ను నాకు కాకుండా చేశాడు. ఎప్పుడూ అంతే, నాకన్నిట్లో అడ్డొస్తూనే ఉంటాడు. ఈసారి మాత్రం అలా జరగనివ్వను, నిన్ను వదిలే ప్రసక్తే లేదు, నువ్వు నాకే కావాలి, వెళ్ళు, వెళ్ళి ఆ సారీ కట్టుకునిరా అంటాడు. నేను కట్టుకోను, మీరేం చేసుకుంటారో చేసుకోండి, నేను మాత్రం మిమ్మల్ని పెళ్లి చేసుకోను. ఈ విషయం ఆకాష్ గారికి తెలిస్తే మిమ్మల్ని వదిలిపెట్టడు, మిమ్మల్ని ఏం చేస్తాడో కూడా మీరు ఊహించలేరు అని గట్టిగా చెప్తుంది. భూమి అలా అనగానే గట్టిగా నవ్వుతూ, పిచ్చి ఏంజెల్, నువ్వెక్కడున్నావో నీకు నాకు తప్ప ఎవ్వరికీ తెలీదు. ఆ ఆకాష్ గాడు నువ్వెక్కడున్నావో కనుక్కోవటం వాడి తరం కాదు. నువ్వు నా మాట వినాలి, వింటావు, నేను చెప్పేది వింటే ఖచ్చితంగా నేను చెప్పినట్టు వింటావు అని ఫోన్ చూస్తూ చెప్తాడు. నేనెందుకు వీడి మాట వింటాను అని అర్థం కాక కళ్ళు చిన్నవి చేసి, నేను నీ మాట ఎందుకు వింటాను అని అడుగుతుంది. వింటావు ఏంజెల్, ఎందుకంటే నువ్విక్కడ నేను చెప్పినట్టు వినకపోతే అక్కడ నీ ముద్దుల చెల్లెలికి ఏమైనా జరగచ్చు అని ఫోన్లో ఒక వీడియో చూపిస్తాడు. వాళ్ళింటి చుట్టూ ఇద్దరు కత్తి పట్టుకుని నిలబడ్డారు. చూసావు కదా, నువ్వు నా మాట వినలేదనుకో, నేనొక్క సైగ చేస్తే అక్కడ నీ చెల్లిని మీ తాతయ్యని వాళ్ళు ఏమైనా చేయొచ్చు, ఇక నీ ఇష్టం అని చెప్పగానే భూమికి దుఃఖం ఆగదు. వద్దు, మా వాళ్ళని ఏం చేయొద్దు, నువ్వు చెప్పినట్టు వింటాను, నీకు దండం పెడతాను, వాళ్ళని ఏం చేయొద్దు అని వాళ్ళకి చెప్పండి అని వేడుకుంటుంది. ఓకే గుడ్, నువ్వు నేను చెప్పినట్టు వింటాను అన్నావు కదా, మీ వాళ్ళని మా వాళ్ళు ఏం చేయరు, బుద్ధిగా ఆ చీర కట్టుకొని ఆ నగలు పెట్టుకొని రెడీ అయ్యిరా అని ఒక బ్యూటీషియన్ కూడా భూమితో పంపిస్తాడు. దుఃఖం దిగమింగుతూ చెల్లి తాతయ్యని కాపాడటం కోసం తప్పక వెళ్ళి చీర కట్టుకుని అద్దం ముందు కూర్చుంటే బ్యూటీషియన్ రెడీ చేస్తుంది. ఒక్కసారిగా నవ్వుతున్న ఆకాష్ మొహం కళ్ళ ముందు మెదులుతుంది.
ప్లీజ్ ఆకాష్ గారు, తొందరగా రండి, నన్ను తీసుకెళ్ళండి. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. మీరంటే నాకు చాలా ఇష్టం. కానీ మీకు నేను సరిపోనని నా ప్రేమని నాలోనే దాచుకున్నాను. ఇప్పుడు వీటిని పెళ్లి చేసుకోలేను. నా గుండె పగిలిపోతుంది. నా వల్ల కావటం లేదు. తొందరగా రండి అని మనసులోనే కుమిలి కుమిలి ఏడుస్తుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.